అండి, welcome to Arigela sisters channel. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి అట్ల తద్ది పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో ఈ వీడియోలో చూడండి. ముందుగా ఏంటంటే పొద్దున్నే లేచి తలస్నానం చేసి దేవుడికి దీపారాధన చేసుకుని తర్వాత సూర్యోదయం అవ్వకముందే భోజనం చేయాలండి. భోజనం చేసిన తర్వాత పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలండి. ఉపవాసం చేసిన తర్వాత సాయంత్రం చుక్కొచ్చేంత వరకు ఏమీ తినకూడదండి. తర్వాత వచ్చేసి పీటకి పసుపు అంతా రాసానండి. పసుపు రాసిన తర్వాత వరిపిండి ఆరు ముగ్గుతో బొట్లు పెట్టానండి. కుంకుమ కూడా యాడ్ చేశాను. మొత్తం పీట అంతా నాలుగు పక్కల కూడా బొట్లు పెడుతూ వచ్చానండి. దాని తర్వాత వచ్చి వరిపిండి తీసుకుని పద్మం అనేది వేసానండి పీట మీద. పద్మం అనేది వేసిన తర్వాత పసుపు కుంకుమలతో పద్మం అంతా అలంకరించానండి పీట మీద. అలంకరించిన తర్వాత అయితే ఇలా ఉందన్నమాట మొత్తం. యాక్చువల్గా నాది వచ్చేసి రెండు తద్దులండి. ఉండ్రాల తద్దు ఒకటి, అట్ల తద్దు ఒకటి అనమాట. మేమైతే ముందుగా ఉండ్రాల తద్దువి మెడలో తాళ్ళు అండ్ తోరణాలు వేస్తున్నామండి. అలాగే అట్ల తద్దివి కూడా పదకొండు మెడలోకి పదకొండు తోరణాల కింద చేసి తాంబూలంలో పెడతామండి. తాంబూలాలన్నీ సర్దిన తర్వాత పూజకన్నీ రెడీ చేసుకున్నానండి. ఎందుకంటే నావి రెండు తద్దులు కాబట్టి రెండు పీటలు పెట్టానన్నమాట. లాస్ట్ మంత్ ఉండ్రాల తద్దికి నేను ఉపవాసం అనేది ఉన్నాను. ముందుగా ఉండ్రాల తద్దివి ఉపవాసం ఉన్నాను కదండి, ఆ తద్దివి తాంబూలం అనేది ఆరుగురికి ఇవ్వాలన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం అనేది ఇచ్చానండి. తల్లి వాయనంతో కలిపి ఆరు తాంబూలాలు అనమాట. అవి అయిన తర్వాత అట్ల తద్దివి స్టార్ట్ చేయాలి. రెండు ఒకేసారి స్టార్ట్ చేయకూడదండి. అట్ల తద్ది తాంబూలాలన్నీ కూడా అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వచ్చామండి. ముందుగా వీడియోలో చూపించినట్టు తోరణాలు అండ్ మెడలో తాళ్ళు వేసాం కదండి, పదకొండు ఒకటి ఆరు ఒకటి. అవి కాకుండా గౌరీదేవికి కూడా మెడలో తాడు అండ్ తోరణం కూడా చేయాలన్నమాట. అవి చేసుకొని మేము కాలువలో కలపడానికి మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ముందుగా ఉండ్రాల తద్ది అయితే స్టార్ట్ చేసాము. పద్మం వేసి అక్కడ మట్టి కనబడుతుంది కదండి, మట్టి కూడా పెట్టాలన్నమాట. మట్టి పెట్టిన తర్వాత వినాయకుడిని చేయాలి. వినాయకుడిని చేసిన తర్వాత గౌరీదేవికి తోరణం అండ్ తాడు కూడా సమర్పించాలి. దాని తర్వాత పూజ చేసుకుని నైవేద్యం పెట్టిన తర్వాత హారతి ఇచ్చి ముత్తైదువులను పిలిచి అమ్మవారిని కాల్లో గౌరమ్మ నీళ్ళలో గౌరమ్మ అని చెప్పి గంగలో కలపాలండి. ఐదు సార్లు కలపాలన్నమాట. తర్వాత వచ్చేసి అట్ల తద్ది అండి. అట్ల తద్దికి ఏంటంటే మట్టి పదకొండు సార్లు అలా పెట్టాలన్నమాట. సేమ్ ఉండ్రాల తద్ది చేసుకున్నట్టుగానే అట్ల తద్దికి అయితే అట్లు సమర్పించాలి అమ్మవారికి. పూజ అంతా అయిన తర్వాత ముత్తైదువులను మళ్ళీ పిలిచి కాల్లో గౌరమ్మ నీళ్ళలో గౌరమ్మ అని చెప్పి గంగలో కలపాలండి. దాని తర్వాత ఏంటంటే పదకొండు సార్లు నీళ్లు వేసి అమ్మవారికి దండం పెట్టుకుని తర్వాత టెంపుల్ చూపిస్తున్నాను కదండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మూడు ప్రదక్షిణాలు చేసి లోపలికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత ఆవు దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమ వేసి గరిక ఉంటుంది కదండి, గరిక నీటిలో ముంచి ఆవు తోక ఉంటుంది కదండి, అది ఆవు తోక నీళ్ళల్లో ముంచి ఆ నీళ్లు మన నెత్తి మీద జల్లుకోవాలండి. తర్వాత ఇంటికి వచ్చి పూజ చేసుకున్నానండి. ముందుగా ఉండ్రాల తద్దివి కాబట్టి దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత నైవేద్యం అనేది పెట్టి దాని తర్వాత హారతి ఇచ్చి మా అమ్మగారికి తల్లివాయనం అనేది ఇచ్చానండి. సో దాంతో ఉండ్రాల తద్ది కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి అట్ల తద్ది కదండి, అట్ల తద్ది కూడా సేమ్ పూజ చేసుకున్నాను. అట్లు అనేవి వాయనంగా ఇచ్చానండి. దాని తర్వాత పూజ చేసుకున్న టైంలోనే ఈవినింగ్ ఆరు ఆ టైంకి చుక్క అనేది వచ్చిందండి. సో చుక్కను చూసి దండం పెట్టుకుని వచ్చాను. అయిన తర్వాత భర్త కాళ్ళకి దండం పెట్టుకోవాలి కదండి. మా ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు మనం దండం పెట్టుకునే మొహమే కాదు, సో ఇప్పుడు పూజ కాబట్టి దండం పెట్టుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. దాని తర్వాత వచ్చి మా పేరెంట్స్కి అయితే మేము దండం పెట్టుకున్నామండి వాళ్ళ కాళ్ళకి. వాళ్ళు కూడా చాలా మంచిగా మమ్మల్ని ఇద్దరిని దీవించారండి. దాని తర్వాత వచ్చేసి మా ఆయన చేత దేవుడి దగ్గర పెట్టిన తోరణం అనేది కట్టించుకున్నాను అనమాట. సారి అమలాపురంలో చుక్క అనేది ఎర్లీగానే వచ్చేసిందండి. సిక్స్ ఆ టైంకి వచ్చిందనమాట. లాస్ట్ మంత్ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చుక్క అనేది రాలేదు. ఈసారి చాలా త్వరగా వచ్చింది. ఉపవాసంలో ఉన్నప్పుడే ఆకలి అది చాలా గట్టిగా వేస్తుంది అంటారు. నేనైతే గౌరీదేవిని చుక్క త్వరగా రావాలని చెప్పి నేనైతే కోరుకున్నాను. ఫైనల్లీ చాలా త్వరగా వచ్చేసింది. అమ్మవారు కనుకరించారనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do follow, like, share, subscribe and bye guys.